శకుంతల దుష్యంత మహారాజుల దాంపత్య బంధానికి పంచభూతాలు ఎలా సాక్ష్యంగా నిలిచాయో తెలిపే కథను మీకు ఇప్పుడు చెబుతాను. ప్రేమ ప్రకృతితో మమేకమై ఉంటుంది. ప్రపంచమంతా నిండి ఉన్న సుపరిమళం ప్రేమ. మనస్సులను పెనవేసే సుమధుర బంధం ప్రేమ. పురు వంశానికి చెందిన మహారాజు దుష్యంతుడు అడవికి వేటకి వస్తూ గంగానది తీరానికి చేరుకుంటాడు. ఈ పవిత్ర గంగానదీ తీరంలో ఉన్న కణ్వ మహర్షి ఆశ్రమం వద్ద భక్తితో వినిపిస్తున్న సామవేద గానాన్ని విని పరవశిస్తాడు. ఆసక్తిగా వేదఘోషని ఆలకిస్తున్న సకల జీవరాశుల సాన్నిహిత్యం, ఆనంద తన్మయత్వాన్ని చూస్తూ ముగ్ధుడవుతాడు. అందానికి సరి అయిన నిర్వచనంలా నిల్చుని తన వైపు చూస్తున్న శకుంతల సౌందర్యానికి ఆశ్చర్యపోతూ ఆమె వైపు రెప్పార్పకుండా చూస్తుంటాడు. తమ ఆశ్రమానికి విచ్చేసిన మహారాజుకి ప్రణమిల్లుతూ సాదరంగా లోనికి ఆహ్వానిస్తుంది శకుంతల. ఆమె వైపు ఆనంద పారవశ్యంతో చూస్తూ, ఇంతటి సౌందర్య రాశివైన నీవు ఇలా ఆశ్రమవాసివై ఉండడం తగదంటాడు. తన తండ్రి లేని సమయంలో ఇది తగదంటూ వెళ్ళబోతుంది శకుంతల. ఆమె సాన్నిహిత్యం కావాలంటాడు. తన కోసం నిరీక్షిస్తున్న పరివారాన్ని వీడి వచ్చానంటాడు. పంచభూతాల సాక్షిగా తనని గాంధర్వ వివాహం చేసుకుంటానంటాడు. శకుంతల తనకు పుట్టబోయేవాడు మహారాజు కావాలని అడుగుతుంది. సరేనంటూ శకుంతలని భార్యగా గాంధర్వ వివాహం చేసుకుంటాడు దుష్యంత మహారాజు. వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. కొంతకాలానికి మహారాజు తన రాజధానికి వెళ్ళిపోతాడు. శకుంతలకి భరతుడు అనే పుత్రుడు కలుగుతాడు. కణ్వ మహర్షి కూతురికి భర్త దగ్గరికి వెళ్ళమంటే తన భర్త దగ్గరికి బయలుదేరుతుంది. నిండు సభలో ఉన్న మహారాజుకి ప్రణామం చేస్తుంది. ఆమె ఎవరో తెలియదన్నట్లుగా ప్రవర్తిస్తున్న భర్తని నేను శకుంతల అని గుర్తు చేస్తుంది. తెలియదంటాడు. ఎన్నో ఆనవాళ్లు చెప్పినా మహారాజునే నాతో ఇలా మాట్లాడడం తగదంటాడు దుష్యంతుడు. ఓ మహారాజా, నేను నీ భార్యని. మీరు నన్ను గాంధర్వ వివాహం చేసుకున్నారు. ప్రేమిస్తున్నానంటూ నన్ను ఎంతగానో ఇష్టపడ్డ మాట వాస్తవం. అదే సత్యం. పంచభూతాలు మన ప్రేమ గాథకి సాక్ష్యాలు. నా ప్రేమ నిజమైతే తప్పకుండా నేను ఈ పరీక్షలో నెగ్గుతాను అంటూ కన్నీటి పర్యంతమై భర్త వైపు అశ్రునయనాలతో చూస్తూ అలసిన హృదయంతో వెనుదిరగబోతుంది. ఆ సమయంలో ఆకాశవాణి ఇలా పలుకుతుంది.
ఓ దుష్యంత మహారాజా, ఆమె నీ భార్య. నీకై తపించే ఆ హృదయాన్ని గాయపరచకు. మీ జీవన బంధం నిజమైన ప్రేమకి నిదర్శనం. తనని భార్యగా గుర్తించు. ఆ చిన్నవాడు భరతుడు నీ వంశాంకురం, కాబోయే యువరాజు అంటూ పలకగా దుష్యంత మహారాజుకి గతం గుర్తొచ్చి తన తప్పును మన్నించమంటూ భార్యని వేడుకుంటూ పుత్రుడు శకుంతలని దగ్గరికి తీసుకుంటాడు. ధర్మార్థ కామ మోక్షముల యందు తోడుగా నిలిచేలా ప్రమాణం చేస్తూ దంపతుల మధ్య జరిగే వైవాహిక బంధం ఘనమైనది. అందుకు సాక్ష్యాలు పంచభూతాలు. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.